మలేషియా వేదికగా జరిగిన అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ను చూసుకుంటే మన టీమిండియా కైవసమైతే చేసుకుంది. సౌత్ ఆఫ్రికా టీంతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో చూసుకుంటే టీమిండియా ఉమెన్స్ టీం అయితే తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం అయితే సాధించింది. అలాగే మన టీమిండియాకి చూసుకుంటే ఇది అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ను సాధించడం రెండవసారి. ఫైనల్ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా టీం చూసుకుంటే కేవలం ఎనభై మూడు పరుగులకైతే ఆల్అౌట్ కావడం జరిగింది. తర్వాత బ్యాటింగ్కి వచ్చిన మన టీమిండియా ఉమెన్స్ టీం చూసుకుంటే ఎనభై మూడు పరుగుల టార్గెట్ని కేవలం పదకొండు పాయింట్ రెండు ఓవర్లోనే ఛేదించింది. మన టీమిండియా విజయంలో చూసుకుంటే మన తెలుగు అమ్మాయి అయిన గొంగడి త్రిష కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. ఆమె తన బౌలింగ్తో చూసుకుంటే సౌత్ ఆఫ్రికా టీంకు చుక్కలు చూపించిందని చెప్పాలి. తన బౌలింగ్లో చూసుకుంటే ఫైనల్ మ్యాచ్లో నాలుగు ఓవర్లు బౌలింగ్ వేసి కేవలం పదహైదు పరుగులు ఇచ్చి ఏకంగా మూడు వికెట్లు అయితే తీసింది. తర్వాత బ్యాటింగ్లో చూసుకున్న ఏకంగా నలభై నాలుగు పరుగులు అయితే చేసింది. ఫైనల్ మ్యాచ్లోనే కాదు, ఈ టోర్నీ మొత్తంలో చూసుకున్న త్రిష చాలా అంటే చాలా బాగా అయితే ఆడింది. జరిగిన అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో చూసుకుంటే ఎక్కువ పరుగులు చేసిన లిస్టులో చూసుకుంటే గంగోడి త్రిష మొదటి స్థానంలో అయితే ఉంది. కేవలం ఏడు మ్యాచ్ల్లో చూసుకుంటే ఏకంగా మూడు వందల తొమ్మిది పరుగులు అయితే చేసింది. అదేవిధంగా చూసుకుంటే అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో తొలి సెంచరీ చేసిన రికార్డును కూడా తన పేరు మీద అయితే లిఖించుకుంది త్రిష చూసుకుంటే. స్కాట్లాండ్లో జరిగిన మ్యాచ్లో చూసుకుంటే ఏకంగా యాభై తొమ్మిది బంతుల్లోనే నూట పరుగులు అయితే చేసింది. అలాగే ప్రజెంట్ now చూసుకుంటే క్రికెట్ ప్రపంచంలో త్రిష పేరు మారుమోగుతుంది. గొంగడి త్రిష చూసుకుంటే తెలంగాణకు చెందిన క్రీడాకారిణి. ఆమె పన్నెండు సంవత్సరాల ఏజ్లో చూసుకుంటే హైదరాబాద్ ఉమెన్స్ టీంకి అయితే సెలెక్ట్ అయ్యింది. అదేవిధంగా చిన్న ఏజ్లో చూసుకున్న బీసీసీఐ యొక్క player of the year award కూడా గెలుచుకుంది. బ్యాటింగ్లో చూసుకున్న, బౌలింగ్లో చూసుకున్న తన పవర్ అయితే చూపించింది. అలాగే బౌలింగ్లో చూసుకుంటే ఎక్కువ డాట్ బాల్స్ వేసిన రికార్డు కూడా తన పేరు మీద ఉంది ఈ అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో చూసుకుంటే. And thanks for watching. Please subscribe to Cricket Badi.